Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఎన్నికల ప్రచారంలో ఎండను సైతం లెక్క చేయకుండా పాల్గొంటున్న Pawan Kalyan ఈ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్లినా ఈ ఎన్నికల్లో Janasena ను గెలిపించాలని 10 ఏళ్లుగా పోరాటం చేస్తున్నానని Pawan Kalyan చెప్తున్నారు. తాను ఈ ఎన్నికల్లో పొత్తులతో వెళ్తుంది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగు కోసమని, తప్పనిసరిగా ఆదరించాలని అంటున్నారు. తనకు Janasena పార్టీ కంటే ఏపీ ప్రజల సంక్షేమమే ముఖ్యమని Pawan Kalyan చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో తన సభలకు వచ్చే జనాలు, యువత తమ అభిమానం ఓటు రూపంలో చూపించాలన్నారు. వైసీపీని గద్దెదించాలన్నారు. ఇక తాజాగా Janasena అధినేత Pawan Kalyan యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురంలో వారాహి విజయభేరి బహిరంగ సభలో పోటెత్తిన యువతరాన్ని ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మండపేటలో జరిగిన వారాహి విజయభేరి బహిరంగ సభలో Allu Arjun ఫోటోలు పట్టుకొని తగ్గేదే లేదంటూ హంగామా చేశారని చెప్పుకొచ్చారు. యువత తగ్గేదే లే అంటే చాలా సంతోషమని పేర్కొన్న Pawan Kalyan, అయితే ఆ విషయాన్ని తనకు వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదని, ఈ విషయాన్ని ఎన్నికల రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెప్పాలని, అక్కడ తగ్గేదే లేదని, నిన్ను కిందికి దించుతామని చెప్పాలని యువతను కోరారు. ఇక Allu Arjun సినిమాలలో తగ్గేదే లేదని చేసే వ్యాఖ్యలు నా ముందు కాదంటూ Pawan Kalyan పేర్కొన్నారు. Pawan Kalyan తాజా వ్యాఖ్యలను బట్టి తన సభలకు వస్తున్న యువత తనను చూసి చేస్తున్న హంగామాని పక్కన పెట్టి పోలింగ్ రోజున ఓటు రూపంలో తనపై ఉన్న ప్రేమను చూపించాలనే ప్రధాన ఉద్దేశం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలోనూ Pawan Kalyan సభలకు పోటెత్తిన ప్రజలు ఎవరూ ఆయనను గత ఎన్నికల్లో ఆదరించలేదు. దీంతో Pawan Kalyan తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆయనలో అంతర్గతంగా ఉన్న భయాన్ని కూడా ప్రస్ఫుటంగా చెబుతున్నాయి.